ఈ వీడియోలో చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, welcome back to my channel. Chicken బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి దీంట్లోకి కొద్దిగా ఉప్పు, పసుపు, టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. నెక్స్ట్ మూడు స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టి దీంట్లోకి five to six spoons oil add చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకుని ఫ్రై చేసుకోండి. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ఏడెనిమిది పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ రెండు పెద్ద ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. దీంట్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటాని ఇలా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని దీంట్లోకి వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ కారం, one spoon biryani masala, one spoon garam masala వేసుకుని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. చికెన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఇలా కలుపుతూ టూ మినిట్స్ కుక్ చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కలుపుకోండి. నెక్స్ట్ మీ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ కుక్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోండి. ఈ బియ్యాన్ని చికెన్ మ్యారినేట్ చేసుకున్నప్పుడే కడిగి పక్కన పెట్టుకోండి. వాటర్ని పూర్తిగా తీసేసి బియ్యాన్ని ఇలా యాడ్ చేసుకోండి. బియ్యం వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ చొప్పున తీసుకుని బాగా మరిగించుకోండి. బియ్యం ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత మరుగుతున్న వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కుక్కర్కి మూత పెట్టి పైన విజిల్ పెట్టుకుని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోండి. విజిల్ వచ్చినా రాకపోయినా పర్వాలేదండి. ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ని ఓపెన్ చేసుకోండి. కుక్కర్ని ఓపెన్ చేసి పైన కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ బిర్యానీని వేడిగా ఉన్నప్పుడే రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ బిర్యానీని తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి.